తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాడి రాష్ట్రాన్ని సాధించిన నాయకుడు కేసీఆర్ అని సుబ్బరాజు అన్నారు. కేసీఆర్ జన్మదినం సందర్భంగా హెచ్ఎంటి హిల్స్ లో సుబ్బరాజు ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్ర సాధన అనంతరం ముఖ్యమంత్రిగా బంగారు తెలంగాణ దిశగా పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారని పేర్కొన్నారు. రైతులకు ఇరవై నాలుగు గంటల ఉచిత విద్యుత్, రైతు బంధు పథకం, కాళేశ్వరం ప్రాజెక్టు వంటి కార్యక్రమాలను అమలు చేసినట్లు గుర్తు చేశారు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం పనితీరుపై కూడా ఆయన విమర్శలు గుప్పించారు.
పద్నాలుగు సంవత్సరాలు అవిశ్రాంతి అవిశ్రాంతిగా పోరాటం చేసిన తెలంగాణ సాధకుడు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు హెచ్ఎంటి హిల్స్ కాలనీలో శ్రీ సుబ్బరాజు, శివ వీళ్ళ ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేయడం అనేది జరిగింది. తెలంగాణ సాధించి తెలంగాణని బంగారు తెలంగాణ వైపు నడిపించిన శ్రీ కేసీఆర్ గారు నిజంగా ఆయన ఒక కారణజన్ముడు. తెల ఏ ఈ చరిత్రలో ఇంతవరకు ఎవరైతే పోరాటం చేశారో ఆ పోరాటం చేసిన తర్వాత దాన్ని సాధించి దాన్ని పాలించిన నాయకుడు ఒక్క కేసీఆర్ గారే మొత్తం మీద. సో అలాంటి కేసీఆర్ గారు ఆయుర ఆరోగ్యాలతో నూరేళ్లు నిండుగా ఉండి మళ్ళీ తెలంగాణకి సీఎంగా రావాలని తెలంగాణ ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. మనం చూసాము పది సంవత్సరాలు తెలంగాణ కేసీఆర్ గారి ఆధ్వర్యంలో ఎంత అభివృద్ధి చెందిందో, ఈ రెండు సంవత్సరాల నుంచి ఏ రకంగా ఉన్నది అనేది మనకి స్పష్టంగా తెలుస్తుంది. కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఒక్కరోజు వాటర్ ప్రాబ్లం కానీ, ఒక్కరోజు కరెంటు ప్రాబ్లం కానీ, ఏది కూడా మనకి అసలు తెలియకుండా చేశారు. మరి ఆ రోజు చాలా మంది నాయకులు తెలంగాణ వస్తే కరెంట్ ఉండదు, ఇవి ఉండవు, అవి ఉండవు అని చాలా పేలాపలు పేలిన వాళ్ళందరికీ కూడా ధీటైన సమాధానం చెప్పి తెలంగాణను సస్యశ్యామలం చేసి కాళేశ్వరం లాంటి ప్రాజెక్ట్ ని కంప్లీట్ చేసి తెలంగాణని కోటి రత్నాల మాగాణి చేసిన అద్భుతమైన నాయకుడు శ్రీ కేసీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు మరొక్కసారి తెలియజేసుకుంటూ ఆయన నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని, ఆ వెంకటేశ్వర స్వామి యొక్క అలు ఆశీర్వచ ఆశీర్వచనాలు ఆయనకి సంపూర్ణంగా ఉండాలని కోరుకుంటున్నాము. లక్ష్మీ నరసింహ యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు, వేములవాడ రాజ రాజేశ్వరి దేవి ఆశీస్సులు ఆయనకి నిండుగా ఉండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.